హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ Healthy గా Tasty గా మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే కాకరకాయ వెల్లుల్లి కారం చేసి చూపిస్తాను. ఇది చాలా చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్గా పప్పు కానీ రసం కానీ సాంబార్తో అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు నా స్టైల్లో ఈ కాకరకాయ వెల్లుల్లి ఫ్రైని మీ అందరి కోసం మా వంటింట్లో చేసి చూపిస్తున్నాను. అయితే ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక పావు కిలో కాకరకాయలు నీట్గా క్లీన్ చేసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు ఆనియన్స్ని కూడా సన్నగా తరిగి పెట్టాను. అలాగే ఒక రెండు స్పూన్ల కొబ్బరి తురుము తీసుకున్నాను. పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఏదైనా కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. అయితే ఇప్పుడు మనం స్టవ్ పై ఒక కళాయి పెట్టుకుని వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లో ఆయిల్ ఏమీ వేయద్దు. కళాయి కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా ఒక ఫుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా, ఒక వన్ స్పూన్ మినపప్పు, ఒక వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే రెండు ఎండుమిర్చిని కూడా ఇలా పీసెస్గా కట్ చేసి వేసుకుందాము. వేసుకుని ఇలా ఒక్కసారి ఫ్రై చేసుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టి మనకి మంచి స్మెల్ వస్తుంది. అలాగే కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఇలా నిదానంగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక ఫుల్ వెల్లుల్లిపాయని ఇలా రెమ్మలుగా వేరు చేసుకుని ఇలా వేసేసుకుందాము. వేసుకుని ఇవి కూడా ఒక్కసారి ఇలా కలుపుకుందాము. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకుని ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా ఈ కొబ్బరి తురుము కూడా ఇలా వేసేసుకుని ఒక్క సెకండ్ ఇలా జస్ట్ ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకి కొబ్బరి కూడా ఇది డ్రైగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని నీట్గా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. తీసుకొని ఇప్పుడు ఇదే కళాయిలో ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం మిక్సీ జార్లోకి తీసుకున్న ఈ మసాలాలో ఒక పావు స్పూన్ రెడ్ చిల్లీ పొడి, అలాగే ఒక పావు స్పూన్ సాల్ట్ కూడా వేసేసి దీన్ని గ్రైండ్ చేసేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి ఆయిల్ హీట్ అయింది. ముందుగా సన్నగా తరిగిన ఈ ఆనియన్స్ని వేసేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టి ఒక నిమిషం ఆనియన్స్ని బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై అయిన ఈ ఆనియన్స్లో ఈ కాకరకాయ ముక్కల్ని కూడా ఇలా వేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఫ్లేమ్ మిడిల్లో పెట్టి మనం ఈ కాకరకాయని బాగా ఫ్రై చేసుకుందాము. కాకరకాయలు మనకి ఫ్రై అవ్వటానికి దాదాపు ఒక ఏడెనిమిది నిమిషాలు టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే కంపల్సరీ పడుతుంది. అలానే హైలో పెట్టొద్దు, ఇలా సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకుందాము.
చూడండి, మనకు ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయ్యి మనకి కాకరకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయినట్టు ఇలా బాగా దగ్గరగా మగ్గిపోయేంత వరకు కూడా నిదానంగా వేయించుకుందాము. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని ఇలా డైరెక్ట్గా వేసేసుకుందాము. వేసి ఒక్కసారి ఇలా బాగా కలుపుకుందాము ఈ ఫ్రైని. చూడండి, మనకి ఎంత డ్రైగా చాలా సింపుల్గా అయిపోయింది. ఒక్కసారి మనం పౌడర్ రెడీ చేసి పెట్టేసుకుంటే కనుక చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ Kakarakayafry సూపర్గా చేయొచ్చు. ఇలా ఒక్క నిమిషం పాటు మనం ఈ పౌడర్తో పాటు కాకరకాయని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు ఆల్మోస్ట్ ఇది చాలా డ్రైగా మంచిగా ఫ్రై లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి ఒక్కసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఎంతో హెల్తీగా టేస్టీగా చేసుకునే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇది బయట ఉన్నా కూడా త్రీ ఫోర్ డేస్ పాడవదు అసలు. పప్పుతో సాంబార్తో ఎలా తిన్నా వేడివేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ సింపుల్ రెసిపీని మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.